స్కూల్కి వెళ్ళలేదా?
అరే సూపర్ ఉంది. వేసాడు అరే వేసుకోరా చిట్టి. అయ్యా భలే ఉంది దానికి.
బాగున్నారా అనడానికి ఏమో
సెట్ అయిపోయింది నీకు ప్యాంటు.
ఇప్పుడు స్టైల్.
బ్రదర్ స్టైలా? టీ షర్ట్ లేదా నేను?
ప్యాంట్ ఉందా ఆయనకి?
షర్ట్ వచ్చేస్తుంది.
ప్యాంట్ ఇచ్చే.
లేదన్నా ఇది తీసుకోండి.
ప్యాంట్ సరిపోతుంది, సరిపోతుంది. ప్యాంట్ సరిపోతుంది, ప్యాంట్ వేసుకో.
ఆ షర్ట్ వేసేసే అన్న.
కరెక్ట్ సెట్ అయిన ఇద్దరు ముగ్గురు. నీకు ఇస్తా.
ఇల్లుంది అక్కడ.
అరే ఇక పో, ఇంటికి పోండిరా. ఎల్లొచ్చు చేస్తుంటే వాళ్ళు పోతున్నారు. మన బురదలో మీ ఇచ్చిన బట్టలని పాడు చేస్తారు.
బట్టల కోసం బురద కోసం వెళ్ళిపోమంటారండి. కాదు, మేము వస్తున్నామని దాక్కున్నారు వీళ్ళు.
అవునా?
రూబేన్ గారు చూసి అద్దురా ఇద్దురా అంటే బయటకు వచ్చారు.
సూపర్.
అనాథ పిల్లడికి ఇచ్చారు ఒకటి.
ఆటో డ్రైవర్ నేను.
దొరికింది కానీ అది దొరకదు.
మరి ఏమో భలే దొరికిందా
కరెక్ట్గా
సెట్ అయిపోయాడు. బానన్న మామూలే కదా.
ఎవరు బానన్న అంటే ఎవరు? నాకు కూడా తెలియదు.
ఎవరు బానన్న?
ఎవరు తెలియదు. ప్రిపేర్ అవ్వలే స్పీచ్.
లేదా ప్యాంటు షర్టు
ఈమె కూడా ఏమన్నా ఇవ్వండి అన్న, వచ్చి గిచ్చుతుంది.
వీడికే దొరకలే.
అది ఇచ్చేసాయి. అరే ఇచ్చేసారు తీరా. బెన్నే తీరా ఇచ్చేద్దాం.
దొరికింది అట్లా దొరికింది.
ఇచ్చేసేయండి.
అరే స్వప్న, అంగి పెద్దగా అంగి తీరా. అంగి ఇచ్చేసి, అంగి లేదు దీనికి.
సరిపోద్ది సరిపోద్ది.
వాడు నల్లగే ఉన్నాడు, అది నల్లగే.
ఏంది ఆటో డ్రైవర్ లేకపోతే?
ఇదివ్వండి, తెల్లది ఇవ్వండి.
ఆటో డ్రైవర్
ఇగో ఇది ఇదివ్వండి, ఇదివ్వండి.
అరే వైట్ వేసుకున్నాను, బ్లాక్ ఉన్నా కాబట్టి నువ్వు వైట్ వేసుకో.
నీదే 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 నీదే.
ఉన్నాయిగా ఇంట్లో చాలా.
ఇక్కడ ఏడవకు ఇంటికి వెళ్ళాక ఎడుతుంది.
ఏడోకు.
జ్ఞాపకం చేయకండి అన్న.
చాలా బాగున్నాడు.
Right, super.
Right, super.
మీరు
వాళ్ళిద్దరు.
రైట్, వెళ్ళండి వెళ్ళండి రా. ఫోటో ఆడదా, ఫోటో ఆడదా, ఇట్లా రా, ఇట్లా రా.
పైకి రాని అన్న.
ఏం కాదు, ఇక్కడే ఉండు.
పైకి రాని.
ఉండండి, ఇట్లే ఉండండి. ఏం కాదు, ఫోటో తీయండి. ఇట్లా దగ్గర రా. దైవం అయిపోతుంది. ఏది నాది కూడా తీయండి.
వీడియో జరుగుతుంది దీంట్లో.
సరే.
రవి గారు మీరు బాగున్నారు.
ఆటో డ్రైవర్గా.
అదే.
అయ్యారు ముందుకు రండి కొంచెం.
ఆవిడ తీయండి, ఆవిడ తీయండి. రైట్.
ఈశ్వరన్ నువ్వు.
స్మైల్ గారు తిరగండి. స్మైల్, ఏ స్మైల్ నవ్వండి ఒకసారి. రైట్.
ఓకే. రైట్. అరే, వెళ్ళండి రా.